జ్యోతిరావు పూలే 1974 సెప్టెంబర్ 24 తారీఖు నాడు సత్యశోధక సంస్థను ఏర్పాటు చేసి ఈ దేశంలో ఉన్నటువంటి మహిళలకు చదువు చెప్పించాలనే ఉద్దేశంతో తన సతీమణి అయినటువంటి సావిత్రిబాయి పూలేకి ముందుగా చదువు నేర్పించి ఆమె ద్వారా మహిళా పాఠశాలలు పెట్టి చదువు చెప్పినటువంటి ఘనత జ్యోతిరావు పూలేకి మాత్రమే దక్కింది. ఎందుకంటే మహిళలు చదువుకుంటే మొత్తం ఇంటిని, తర్వాతే తను ఉన్నటువంటి చుట్టూ ఉన్నటువంటి గల్లీని కానీ లేకుంటే గ్రామాన్ని కూడా విజ్ఞానవంతులుగా ఆలోచింపజేసే విధంగా ప్రయత్నిస్తారని చెప్పి ఆలోచనతో ఆ రోజు ఆయన ప్రయత్నం చేశాడు. అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారతదేశంలో ఈ దళితులు, బహుజనులు అడుగడుగునా కుల వివక్షతకు గురవుతుండ్రు. కాబట్టి ఈ దళితుల పట్ల ఉన్నటువంటి అగ్రవర్ణాల యొక్క వివక్షతను పోవాలని చెప్పి ఈ భారతదేశంలో కుల వివక్షత లేనటువంటి ఒక విధానాలు రావాలని చెప్పి చాలా పెద్ద ఎత్తున పోరాడిండు. తాను స్వయంగా అనేక రకాలైనటువంటి వివక్షత అనుభవించిన తర్వాత కూడా ముందుకే సాగిండు. అట్లా ఈ భారత రాజ్యాంగంలో అనేక రిజర్వేషన్స్ రావడానికి ఒక కారకుడుగా మనకు నిలిచింది. ఇవాళ రిజర్వేషన్లు వస్తున్నాయంటే ఆ యొక్క కృషి వల్లనే అని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ఒక్క మాటలో చెప్పాలంటే ఇవాళ భారతదేశంలో 142 కోట్ల జనాభాలో మెజార్టీ పేదవాళ్ళే ఉన్నారు. ఇవాళ సుమారు 3600 కులాలు దేశంలో ఉన్నట్లు చెప్తా ఉన్నారు. ఇవాళ అగ్రవర్ణాలు దళితుల్ని, బహుజనుల్ని అడుగడుగునా ఒక మనిషి అనేటువంటి విచక్షణ కోల్పోయి ప్రవర్తిస్తూ ఉన్నారు. ఎవరైనా కులాంతర పెళ్లిళ్ళు చేసుకుంటే కులం పేరుతో వెంటాడి వేధించి వాళ్ళను మర్డర్ చేసేటువంటి స్థితి కనిపిస్తూ ఉన్నది. అంత దుర్మార్గమైన స్థితి ఉంది. ఇవాళ దేశంలో కానీ, జిల్లాలో కానీ, రాష్ట్రంలో కానీ అగ్రవర్ణాలదే రాజకీయ అధికారం కొనసాగుతూ ఉంది. అందుకోసమే ఇవాళ దళితులు కానీ బహుజనులు కానీ ఆలోచించవలసిన అవసరం ఉన్నది. ఇవాళ సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ ఇవాళ దళితుల్ని, బహుజనులు అందరినీ కూడా కూడగట్టి ఈ దేశంలో ఒక కులరహిత వర్గరహిత సమాజం రావాలని చెప్పి కొట్లాడుతూ ఉంది. ముఖ్యంగా భారతదేశంలో కులం అనేటువంటి వెంటాడుతూ ఉంది. ఒక్కసారి మన భారతదేశంలో ఉన్నటువంటి ధనవంతుల లిస్టుని మనం పరిశీలిస్తే 217 మంది కోటీశ్వరులు ఉంటే దాంట్లో 90% పైగా ఈ అగ్రవర్ణాల వారు ఉన్నారు. అంటే భారతదేశం యొక్క సంపద అటువంటి వారి చేతిలో ఉంది. కష్టమేమో కింది కులాలు ఇస్తే కేవలం ఏళ్ల మీద లెక్క పెట్టినటువంటి కొన్ని కులాలు మాత్రమే ఈ దేశాన్ని శాసిస్తూ ఉన్నాయి. ఈ మనుధర్మశాస్త్రం కావచ్చు, లేకుంటే ఇవాళ బీజేపీ చెప్తున్నటువంటి ఏదైతే ఉందో దాంట్లో చాలా దగా మోసం ఉంది. ఎందుకంటే హిందూ మతం పేరుతోని మొత్తం హిందూ మత ప్రజల్ని మోసం చేస్తూ ఉంది. దేశంలో ప్రభుత్వ రంగ సంస్థలు అమ్మేస్తూ ఉన్నది. ఇలా అన్ని రంగాల్లో బీడీ పరిశ్రమ చూస్తే ఇలా దాదాపు మెజార్టీ కోటి మందిలో దాదాపు ఒక 90 లక్షల మంది హిందువులే ఉంటారు. మరి ఇవాళ కేవలం 10 లక్షల మంది మాత్రమే ముస్లిమ్స్ కానీ క్రైస్తవులు ఉండొచ్చు. అంటే ఎవరికి అన్యాయం జరుగుతుంది? హిందువులకే అన్యాయం జరుగుతుంది. కాబట్టి పాలకుడు ఎవడైనా మతం పేరు చెప్పినా, కులం పేరు చెప్పినా, ప్రాంతం పేరు చెప్పినా ఎవడైతే దోపిడీ చేస్తుందో వాడికి వ్యతిరేకంగా కొట్లాడి మనకు న్యాయం జరిగేటట్లు మనం చేయవలసిన బాధ్యత ఉన్నది. కాబట్టి మన అందరం కూడా ఒక ఐక్యంగా ఉండి ఈ దోపిడీ వర్గాల యొక్క గుట్టును రట్టును అర్థం చేసుకొని కులరహిత సమాజం కోసం ఉద్యమించవలసిన అవసరం ఉందని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా పాఠ్య పుస్తకాల్లో ఈ కుల నిర్మూలన చైతన్యాన్ని పెంచేటువంటి పాఠ్యాంశాలు పెట్టాలని చెప్పి, కులాంతర పెళ్లిళ్ళు చేస్తున్న వాళ్ళకు ప్రత్యేక ఉద్యోగాలు కానీ లేకుంటే ప్రోత్సాహాన్ని ఇవ్వాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.